నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం యోహాను సువార్త ఆరవ అధ్యాయం నలభై నాలుగో వచనం. అందుకు యేసు, మీలో మీరు సనుగుకొనకుడి అనెను. ప్రియ దేవుని బిడ్డలారా, మాలతి కన్నార్పకుండా భార్గవినే చూస్తుంది. భార్గవి అద్భుతంగా పాడుతుంది. ఆమె స్వరంలోని మాధుర్యం అందరినీ మైమరిపింపచేసింది. పాట పూర్తయింది. నేను అలా పాడితే బాగుండును అని మాలతి అనుకుంది. భార్గవి స్టేజ్ దిగటానికి లేచింది. ఆమె తమ్ముడు వచ్చి ఊతకర్రను అందించాడు. ఆమెకు చిన్నతనంలోనే పోలియో వచ్చింది. ఒక కాలు బలహీనమైనది. ఆమెకు ఊతకర్ర సహాయంతోనే స్టేజ్ దిగుతూ ఉంది. మాలతి వైపు చూసి నవ్వింది. మాలతి చాలా దుఃఖపడింది. ప్రభువా, అంత మంచి స్వరం నాకు ఇవ్వలేదు అని సనిగాను, కానీ నాకు రెండు కాళ్ళు ఇచ్చావు, నన్ను క్షమించు అన్నది. మాలతి బీచ్కి వెళ్ళింది. అక్కడ ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు. అతను చాలా అందంగా ఉన్నాడు. అతని ఉంగరాల జుట్టు తమాషాగా అతని నుదుటి మీద పడుతుంది. అతని శరీరం రంగు కూడా ఎంతో తెల్లగా ఉంది, ఆకర్షణీయంగా. తాను ఆ అందమును చూసి నేనంత అందంగా లేను అని విచారించింది మాలతి. రాజు, వెళ్దామా? ఒక ఆయన వచ్చి ఆ అబ్బాయిని చేయి పట్టుకొని నడిపించసాగాడు. మాలతి పశ్చాత్తాపడింది. ప్రభువా, నాకు అంత అందం ఇవ్వలేదని సనిగాను, కానీ రెండు కళ్ళు ఇచ్చావు అనింది. మళ్ళా ఇంకొక సన్నివేశంలో మాలతి బస్సు ఎక్కింది. పక్కన ఒక చిన్న అబ్బాయి కూర్చున్నాడు. అతని కళ్ళు నీలం రంగులో ఎంతో బాగున్నాయి. అతన్ని చూసిన మాలతి నవ్వింది. అతనికి ఎంత చక్కని పళ్ళ వరుస ఉందో అని చూసి మాలతి అసూయపడింది. నీవు ఎక్కడ దిగిపోతావు అని ఆ అబ్బాయిని అడిగింది. అతడు జవాబు ఏమీ ఇవ్వలేదు. అతడు చెవిటి మూగ గలవాడు. మాలతి అది గ్రహించి సిగ్గుపడింది. అతని కళ్ళు చూసి, అటువంటి అందమైన కళ్ళు లేవని సనిగాని ప్రభువా, కానీ నాకు నోరు చెవులు ఇచ్చావు, నన్ను క్షమించు. నేను ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళగలను. కాళ్ళు ఉన్నాయి గనుక నా కళ్ళు ప్రపంచానంతటినీ చూడగలవు, చెవులున్నాయి కనుక వినగలను. ఓ ప్రభువా, నేను సనిగినందుకు నన్ను క్షమించు.
నేను నిజంగా ఆశీర్వదింపబడ్డాను. వందనాలు దేవా అన్నది మాలతి. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మనకి ఉన్న దాంట్లోనే మనం దేవుణ్ణి మహిమపరచాలి. ఆయన మనకిచ్చిన దాంతోనే మనం ఆయన్ని స్తుతించాలి. ప్రతిరోజు ఆయనకి వందనములు చెల్లించాలి. ఆనాడు మోషే మీద సనిగిన వాళ్ళు కూడా అట్టుకి ముక్కకి చెందకుండా పోయారు. కాబట్టి సణుగుకొనుట అనే ప్రవర్తనను మనం మానివేసుకుందాం. ఇట్లు మీ సహోదరి Dorcas Grace మన్నత షాలోమ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.